నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో మన జన్మ జాతకంలో విదేశీ స్థిర నివాసం కలిగించే ముఖ్యమైన భావాలు, వాటికి సంబంధించిన గ్రహాలు, దశలు, అంతర్దశలు, ట్రాన్సిట్ అంటే గోచారము, ఇవన్నీ కూడా ఏ ఏ విధంగా ఉంటే స్థిర నివాసం ఏర్పరచుకోవటానికి విదేశాల్లో వెళ్ళి అనేది తెలుసుకుందాము ఈ వీడియోలో. దాని గురించి విదేశీ స్థిర నివాసం అనేది జాతకంలో కొన్ని గ్రహాల స్థానాల, భావాల కలయికలు, దశ, భుక్తి, గోచారం ఇవన్నీ కూడా ఆధారంగా తెలుసుకోవచ్చు ఆస్ట్రాలజీలో, జ్యోతిష్యంలో. అయితే ఈ విదేశీ స్థిర నివాసం కలిగించే ముఖ్యమైన భావాలు, హౌసెస్ని తెలుసుకుందాం. ముఖ్యంగా విదేశీ సంబంధిత భావం 12వ భావం, 12th house. ఇది విదేశీ భూములు, ఒంటరి ప్రదేశాలు మరియు స్వదేశానికి దూరం కావడాన్ని కూడా 12వ హౌస్ సూచిస్తుంది. విదేశీ స్థిర నివాసానికి ఇది ప్రధానమైన భావంగా చెప్పటం జరిగింది జ్యోతిష్యంలో. ఇక రెండవది, తదుపరిది 9వ భావం. 9వ భావం కూడా సుదూర ప్రయాణాలు, అదృష్టం మరియు ఉన్నత విద్యను సూచిస్తుంది. అంటే 9కి కనెక్టివిటీ వచ్చి ఈ గ్రహం ఈ విద్యకి సంబంధించింది కాబట్టి విద్య మూలంగా విదేశీకి వెళ్ళి అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకుంటాం కూడా జరగవచ్చు. అలాంటి వారికి 9వ హౌస్ కూడా విదేశీ ప్రయాణాలకి, అదృష్టాలకి, ఉన్నత విద్యకి సూచిస్తుంది. కాబట్టి 12వ స్థానం తర్వాత 9ని కూడా పరిగణనలోకి తీసుకోవచ్చు. ఇక 4వ భావం. ఇది 4వ భావం అంటే స్వదేశం, ఇల్లు, మన మాతృభూమిని సూచిస్తుంది. 4వ భావం బలహీనంగా ఉండటం లేదా 12వ భావంతో సంబంధం కలిగి ఉండటం స్వదేశాన్ని విడిచి వెళ్ళేలా చేస్తుంది. అంటే 4వ భావం బలహీనంగా ఉండాలి అంటే 4వ భావాధిపతి కూడా బలహీనంగా ఉన్నా కానీ, 4వ భావాన్ని ఏదైనా పాపగ్రహాలు వీక్షిస్తున్నా, 4వ భావంలో పాపగ్రహాలు, నైసర్గిక పాపగ్రహాలు స్థితి పొంది ఉన్నా కానీ ఇవి 4వ భావానికి సంబంధించిన 12వ స్థానానికి లింక్ కలిగి ఉంటే కనుక వాళ్ళు స్వదేశాన్ని విడిచి వెళ్ళేలా చేస్తుంది. కాబట్టి 4వ స్థానం కూడా ముఖ్యం, దాన్ని కూడా పరిగణించాలి.
ఇక ఏడవ భావం. ఏడవ భావం అయితే ఏంటి? భాగస్వామ్యాలు, వివాహం మరియు విదేశీ పరిచయాలకి సూచిస్తుంది ఎక్కువగా ఏడవ భావం. విదేశీ ప్రయాణానికి లేదా వివాహం ద్వారా స్థిర నివాసానికి కూడా దారితీయవచ్చు. కొంతమంది వివాహం చేసుకున్న తర్వాత భర్తతో పాటు భార్యతో పాటు మొత్తానికి వివాహానంతరం స్థిర నివాసం అక్కడ విదేశాలకు వెళ్ళటం జరుగుతుంది, అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవటం జరుగుతుంది. అలాంటి వారికి కూడా ఏడవ భావాన్ని తీసుకోవచ్చు. వివాహం తర్వాత వాళ్ళకి ఆ యోగం ఉంటే కనుక వారి విషయాల్లో ఏడవ స్థానాన్ని తీసుకోవాలి. ఇక మూడవ భావం. మూడవ భావం అంటే స్వల్ప ప్రయాణాలు, నివాసంలో మార్పులు చేర్పులు సూచించేది మూడవ స్థానం. కాబట్టి మూడవ స్థానాన్ని కూడా తీసుకొని పరిగణలోకి తీసుకోవాలి. ఇక విదేశీ స్థిర నివాసం కలిగించే గ్రహాలు, ఇప్పటి వరకు మనం ఏం చెప్పుకున్నాము? భావాలను చెప్పుకున్నాం. ఏ ఏ భావాలు ఆ కారకత్వాలకు ఇస్తుంది విదేశీ స్థానానికి అనేది. 12వ భావం, 9వ భావం, 4వ భావం, 7వ భావం, 3వ భావం. ఈ భావాలు విదేశీ స్థిర నివాసాన్ని ఏర్పరచుకోవటానికి కారకత్వాలు వహిస్తాయి అనేది ఆయా గ్రహాలన్నీ ఆయా హౌసెస్ని మనం పరిశీలించాల్సి ఉంటుంది. ఇక గ్రహాల విషయాలకు వస్తే హౌసెస్ చూసాము. గ్రహాలు రాహువు విదేశీ వ్యవహారాలకి, సంస్కృతులకి, అసాధారణమైన జీవితానికి రాహు ముఖ్య కారకుడవుతాడు. కాబట్టి జాతకంలో రాహువు స్థానం విదేశీ ప్రయాణాన్ని బలంగా సూచిస్తుంది అనేది చెప్పచ్చు. స్థిర నివాసం ఏర్పరచుకోవటానికి విదేశాలలో రాహువు చాలా ప్రధాన కారకుడు జన్మ జాతకంలో అనేది సూచిస్తుంది. ఆ రాహు ఎక్కడున్నాడు, ఏ ఏ రాసులకి లింక్ ఏర్పడుతుంది, పైన చెప్పుకున్న భావాలకి ఈ రాహువు అనేది లింక్ రావాలి, సంబంధం కలిగి ఉండాలి అనేది కూడా చెప్పాలి. ఇక శని రెండవ గ్రహం. శని దీర్ఘకాలిక ప్రణాళికలు ప్లాన్స్కి, దీర్ఘకాలిక ప్లాన్స్కి కష్టపడి పనిచేయడానికి స్థిరత్వాన్ని కూడా సూచిస్తాడు శని. ఇక విదేశాలలో దీర్ఘకాలంగా ఉండేందుకు శని ప్రభావం అవసరం చాలా జన్మజాతకంలో. కాబట్టి శనిని కూడా పరిశీలించాల్సి ఉంటుంది. జన్మజాతకంలో ఆ శని ఎక్కడ ఉన్నాడు, ఏ ఏ భావాలకి సంబంధం కలిగి ఉన్నాడు అనేది కూడా చెప్పాలి. ఇక చంద్రుడు, మన జన్మజాతకంలో చంద్రుడు మనస్సు కారకుడు, అనుకూలతలను సూచిస్తాడు. మన అడాప్టబిలిటీ, మనం దానికి సంబంధించి విదేశీ స్థిర నివాసానికి సంబంధించిన మనస్సును, అనుకూలతలను చంద్రుడు సూచిస్తాడు. కాబట్టి చంద్రుడు మన జన్మజాతకంలో యోగకారకంగా ఉన్నాడా, ప్రతికూలంగా ఉన్నాడా అనేది కూడా చంద్రుడి నుంచి నిర్ణయించాల్సి ఉంటుంది. ఆ ప్రయాణ భావాలతో కూడా చంద్రుడు ప్రయాణానికి కూడా సంబంధం కాబట్టి భావాలతో కలిగి ఉంటే గనక విదేశాలకు వెళ్ళాలనే బలమైన కోరికను చంద్రుడు కలిగిస్తాడు. కాబట్టి చంద్రుని కూడా పరిగణలోనికి తీసుకుని పరిశీలించాలి. మన జన్మ జాతకంలో విదేశంలో స్థిర నివాసం ఏర్పరచుకోవటానికి చంద్రబలం కూడా అవసరం. ఇక గురువు, మిగతాది బృహస్పతి, జూపిటర్. జూపిటరు విద్యకి కారకుడు, ఉన్నత విద్యకి కారకుడు, వృద్ధికి, డెవలప్మెంట్కి. మనం ఏ దాంట్లో ఉన్నామో ఆ దాంట్లో డెవలప్మెంట్ని, ఎక్స్పాన్షన్ ప్లానెట్ గురువు. మనం ఏదైతే దాంట్లో ఉన్నామో అది దాన్ని వృద్ధి చేసే గ్రహం గురువు. కాబట్టి మన శ్రేయస్సును సూచిస్తుంది, మన వృద్ధిని సూచిస్తుంది గురువు. కాబట్టి గురువుని కూడా పరిగణనలోకి తీసుకోవాలి. మనం విదేశాలకు వెళ్ళామా వచ్చామా అన్నట్టు కాకుండా అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవటానికి మనం ఏ పని మీద వెళ్ళామో దాంట్లో డెవలప్మెంట్స్ ఉండి మనం స్థిరంగా ఉండగలుగుతామా లేదా, మళ్ళీ తిరిగి వచ్చేసే అవకాశాలు ఉన్నాయా అనే దానికి బలమంగా చేకూర్చేది గురువు. కాబట్టి అనుకూలమైన ప్రభావం గురువుకి ఉండాలి. విదేశాలలో విద్య లేదా ఉద్యోగ అవకాశాలను అందిస్తుంది. కాబట్టి ఈ గురువు ఉద్యోగాల మీద వెళ్ళే వాళ్ళకి కానీ, చదువు మీద వెళ్ళి అక్కడ ఉద్యోగం చేస్తూ స్థిర నివాసం ఏర్పరచుకునే వాళ్ళకి కానీ వారికి కూడా వారి జన్మ జాతకంలో గురువుని కూడా పరిశీలించాల్సి ఉంటుంది. ఈ గురువు అనుకూలంగా ఉండాలి. ఇది ఈ గ్రహాలు చెప్పుకున్నాము, భావాలు కూడా చెప్పుకున్నాము. ఈ ఏ గ్రహాలు ఆయా భావాలకి సంబంధం కలిగి ఉన్నప్పుడు మనకి విదేశంలో స్థిర నివాసం ఏర్పరచుకుంటానికి సంబంధం కలిగి ఉంటుంది. అది ఆ భావాలకి ఏ ఏ భావాలకు వచ్చాడు, 9కి వచ్చాడా, గురువుకి వచ్చాడా? 9 గురువు అనుకోండి, ఉన్నత విద్య కోసం వెళ్ళి అక్కడ తర్వాత తదనంతరం ఉద్యోగ అవకాశాలు పొందుతూ అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవటానికి కూడా గురువు చాలా అనుకూలించాలి. గురువు మన జాతకంలో అనుకూలంగా ఉన్నాడా లేదా, ఏ ఏ స్థానాలకి సంబంధం కలిగి ఉన్నాడు అనేది కూడా సూచించాలి. 12వ స్థానానికి కూడా రావాలి. ఇది ఈ విధమైన అనుకూలతలు మన జన్మ జాతకంలో లగ్నం నుంచి చూడాల్సి ఉంటుంది. ఇక గ్రహాలు చెప్పుకున్నాము, భావాలు చెప్పుకున్నాము. ఇక ఇవి ఈ సంబంధాలు ఏర్పడినంత మాత్రాన వెళ్ళిపోవటం అనేది జరగదు. ఎప్పుడు వెళ్ళటం జరుగుతుంది? ఈ దశలు, అంతర్దశలు, భుక్తి జరగాలి. ఏ దశల్లో మనం వెళ్ళటం జరుగుతుంది అంటే, ఏ ఏ దశలు అనుకూలిస్తాయి విదేశ స్థిర నివాసానికి అంటే కనుక, జాతకంలో విదేశం యోగం ఉంది, మనకి సంబంధాలు భావాలకి, రాసులకి, గ్రహాలకి కనిపించినాయి, అయితే యోగం ఉంది. సరైన సమయంలో జరిగే అంతర్దశలు, దశలు, సంఘటనల్ని ఎక్కువగా బహిర్గతం చేస్తాయి. కాబట్టి ఆ దశలు, అంతర్దశలు ఏ ఏ దశల్లో అనేది చూద్దాం. ముఖ్యంగా విదేశీ స్థిర నివాసానికి రాహు ముక్కు కారకుడు కాబట్టి రాహు మహాదశ చాలా యోగిస్తుంది. రాహు విదేశీ భావాలతో 9 లేదా 12 భావాలతో సంబంధం కలిగి ఉన్నప్పుడు రాహుకి అతని మహాదశ లేదా అంతర్దశలో విదేశీ ప్రయాణం లేదా విదేశీ స్థిర నివాసం ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఆ జాతకుడికి అనేది చెప్పచ్చు. ఇక రాహుకి 9 లేదా 12 భావాలతో సంబంధం కలిగి ఉన్నప్పుడు అక్కడ విదేశీ స్థిర నివాసం ఏర్పరచుకోవటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇక 9, 12 భావాధిపతులు దశలు వచ్చినప్పుడు, అంటే 9వ దశ, 9వ భావం అధిపతి, 12వ భావం అధిపతి లేదా 9 లేదా 12వ ఇంటి అధిపతి యొక్క మహాదశలు నడుస్తున్నప్పుడు లేదా వాటి అంతర్దశలు జరుగుతున్నప్పుడు విదేశీ ప్రయాణాలు లేదా స్థిర నివాసం కూడా సూచించడం జరుగుతుంది. ఇది 9, 12 కూడా సంబంధాలు రావాలి. ఇక చంద్రుడు లేదా శుక్రుడి దశ, చంద్రదశలో కానీ శుక్రుని దశలో కానీ కూడా విదేశీ ప్రయాణం, స్థిర నివాసం ఏర్పరచుకోవటానికి విదేశంలో అవకాశాలుంటాయి. అంటే ఈ గ్రహాలు 12వ ఇంట్లో ఉండి, చంద్రుడు శుక్రుడు కూడా 12వ ఇంట్లో ఉండి వాటి దశలు నడుస్తున్నప్పుడు కూడా విదేశీ యోగం కలుగుతుంది ఆ జాతకునికి. అది వారి లగ్నం నుంచి కూడా పరిశీలించాల్సి ఉంటుంది. ఇక తదుపరి ఇక 3, 6, 9, 12 భావాధిపతులు అంతర్దశలు నడుస్తున్నప్పుడు, మహాదశలే కాకుండా భుక్తిలోనే కాకుండా అంతర్దశలు జరిగినప్పుడు కూడా కొంత యోగం అనేది కలుగుతుంది. ఈ ప్రయాణ సంబంధిత భావాలు కాబట్టి ఇవి ఈ గ్రహాలు సూచించే అంతర్దశలు కూడా విదేశాలకు వెళ్ళే సమయాన్ని సూచిస్తాయి అనేది చెప్తుంది. మనం ఎప్పుడు వెళ్ళాలి అంటే ఆ దశ రావాలి. మూడో దశ, మూడో భావాధిపతి దశ కానీ, 6 దశ కానీ, 9వ దశ కానీ, 12వ దశ భావాధిపతుల దశలు అంతర్దశలు నడుస్తున్నప్పుడు ఆ టైము అంతర్దశ ఏ పీరియడ్లో వచ్చింది, ఏ సంవత్సరంలో ఏ పీరియడ్లో వచ్చింది అనేది సూచిస్తున్నప్పుడు ఆ సమయంలో విదేశాలకి వెళ్ళే సమయం సూచిస్తుంది అనేది చెప్పచ్చు. ఇక ఆ సమయం వచ్చింది, ఆ పీరియడ్ వచ్చింది, మన గ్రహాలకి సంబంధం వచ్చింది, మన కారక గ్రహాలకి భావాలకి సంబంధాలు ఉన్నాయి. రాహుకి, గురువుకి, 9కి 12కి ఇలాంటి చెప్పుకున్న పైన చెప్పుకున్న విధంగా అన్నిటికీ కూడా సంబంధాలు వచ్చినాయి, దశలు నడుస్తున్నాయి. కానీ ఎట్ ప్రజెంట్ ఖగోళంలో గ్రహాలు ట్రాన్సిట్ చూడాలి. అది ఎప్పుడు ఇంప్లిమెంట్ అవుతుంది అంటే కనుక ఆ శని గోచారం చూడాలి. ముఖ్యంగా శని గోచారంలో జన్మస్థానం నుండి 12వ భావాన్ని లేదా స్వదేశాన్ని సూచించే 4వ భావాన్ని ప్రభావితం చేసినప్పుడు విదేశీ ప్రయాణం లేదా నివాస మార్పు సంభవించవచ్చు. అంటే ట్రాన్సిట్లో ప్రజెంట్ గోచారంలో శని మన లగ్నం నుంచి 4వ భావాన్ని శని గోచారంలో జన్మస్థానం నుండి లగ్నం నుండి 4వ స్థానం మీద శని సంచారం చేస్తున్నప్పుడు మనకి మూమెంట్ అనేది వస్తుంది. అంటే మన స్వదేశం, స్వస్థానం, మన ఇంటి నుండి మూమెంట్ అనేది వస్తుంది శని మీద. ఆ ఇంటి మార్పులు అనేది జరుగుతుంది అక్కడ. ఆ తర్వాత గురు గోచారం కూడా ఇంపార్టెంట్. గురువు కూడా 9 లేదా 12 ఇంటిని లేదా వాటి అధిపతులను కూడా గోచారంలో వీక్షించినప్పుడు విదేశీ ప్రయాణ అవకాశాలు ఉంటాయి ఆ జాతకునికి. శని అయితేనేమో 4వ ఇంటి మీద దృష్టి పడాలి కంపల్సరీగా. ఇక గురువు అయితే గనక 9 లేదా 12 ఇంటిని లేదా వాటి అధిపతులు ఎక్కడ కూర్చున్నా వీటి ప్రత్యేక దృష్టిలతో వాటి మీద వీక్షణ కలిగి ఉంటే గనక వీరికి ఆ టైములో, ఆ సమయంలో, ఆ పీరియడ్లో వీరు విదేశీ ప్రయాణాలకి అవకాశం అనేది పెరుగుతాయి వీరికి అనేది చెప్పచ్చు. ఇది శని గోచారం, గురు గోచారం ఇంపార్టెంట్ ఇక్కడ మరీను. ఇక మరింత విశ్లేషణ కోసం నిశ్చితంగా నిర్దిష్టంగా చూడాలి అంటే మన ఎవరి జన్మ లగ్నాన్ని బట్టి వారికి చూడాల్సి ఉంటుంది. కాబట్టి జాతక పరిశీలన చాలా ముఖ్యం ఇక్కడ అనేది సూచించటం. ఇప్పుడు వరకు చెప్పిన కారకత్వాలన్నీ కూడా జనరల్, సాధారణ ఫలితాలు, సాధారణ కారకత్వాలు ఈ హౌసెస్. అది మీ జన్మ జాతకంలో ఆ హౌసులు ఎక్కడున్నాయి, వాడి అధిపతులు ఎవరు అనేది మీ లగ్నాన్ని బట్టి చూడాల్సి ఉంటుంది. కాబట్టి జన్మ జాతక పరిశీలన ముఖ్యం ఇక్కడ. ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైతే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.